రండి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్? అంటే ఫుడ్ మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారా?
సార్, అప్పుడు స్టాక్ పెట్టినాం.
ఫ్రెష్ ఎప్పటికప్పుడు.
ఇంకా వేడిగా 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, వేడిగా చేసిస్తాం.
ఎగ్స్ ఇరా మీరు ఎగ్స్
రా లోపల రా
ఎగ్స్ సాయంకాలం తెచ్చుకుంటాం సార్.
ఎన్ని రోజు ఇస్తున్నారా?
అవును సార్, డైలీ ఇస్తున్నాం సార్.
బాబు, ఇక్కడ
అరటిపండు
అది ఫుడ్ డైలీ ఇస్తాం సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గోవిందం.
కాయగూరలు ఏడున్నాయి?
గోవిందప్పనా?
కాయగూరలు ఏది?
బయట.
ఎందుకంటే ఇన్స్పెక్షన్ జరిగితేనే వాళ్ళ కరెక్ట్ మెనూ అనేది అప్లై అవుతుంది. ఇక్కడ దిక్కు ఇప్పుడు ఈ ఫుడ్లా ఇవి
అది కాయగూరలు. ఎంతమంది ఉన్నారు మీరు? ఎంతమంది భోజనం?
ఈరోజు 30 మంది సార్.
30 మంది ఏడున్నారా?
బాగున్నాయి,
అదే ఇప్పుడు కాలేజీ పోయినా సార్ ఈ టైంలో.
కాలేజ్ పోయినారా? వాడు రిజిస్ట్రేషన్ లేదా?
లేదు సార్, వాటంతా ఉంది.
బాగున్నాయి ఇవి.
వార్డెన్ మన వార్డెన్ లేకుండా ఇప్పుడు ఏం పెట్టినారు? ఎవరు
అంటే బుధవారం రోజు సెలవు ఉంటుంది సార్. సామాన్య బుధవారం రోజు రాదు సార్, సెలవు ఉంటుంది కాబట్టి సార్.
ఇదేమిది ఫుడ్?
కాదు సార్.
కాయగూరలా ఇవి?
అవును సార్.
ఓకే, రా పైకి రా. అదే
ఇది ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు కదా, తీసుకున్నాం.
ఖాళీ అయిపోయిందా?
మీ యువకులు
ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్? లైట్ చేయండి.
లైట్
లైట్ లేవా? ఇవేనా ఉండేది?
ఉన్నా సార్.
ఈ బాక్స్ మీరే తెచ్చుకుంటారా? అంటే ఈ బాక్సులు అంతా మీరే కొనేసింటారా? ర్యాంక్ గురించి అంటే అర్థమైంది కదా. ఓకే, ఏం చదువుతున్నారు? Second year. ఎక్కడ, ఏ ఊరు మీది? ఉప్పర్లపల్లి మండలం, అంశం మీది? మండలం మీది?
కొబ్బర్లపల్లి.
మీది?
పోలేపల్లి.
పోలేపల్లి.
కొబ్బర్లపల్లి.
మీరు?
కొబ్బర్లపల్లి.
పోలేపల్లి బ్రహ్మసముద్రం. మీది?
కొబ్బర్లపల్లి.
ఉప్పర్లపల్లి. మీరేనా వార్డెనా?
కాదు, వర్కర్స్.
వర్కరా మీరు? ఓకే, మేము జిల్లా విజిలెన్స్ కమిటీ నుంచి వచ్చాము, అనంతపురం జిల్లా.
సార్.
హాస్టల్లో మెయింటెనెన్స్ ఎట్లుంది, వాళ్ళకి మంచి మెనూ అప్లై చేస్తున్నారా లేదా, వీళ్ళు ఏమన్నా కనీస అవసరాలు ఏమన్నా ఉన్నాయా, కలెక్టర్ దృష్టికి కానీ అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏం ప్రాబ్లం సార్?
దోమలు ఎక్కువ ఉన్నాయా?
ఆ? దోమలు ఉన్నాయా? ఫాగింగ్ చేయరా ఇక్కడ?
సార్ వస్తారు సార్, ఎప్పుడో వచ్చి పోతారు, చేస్తారు.
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు రారా? నువ్వు చెప్పాలి కదా, పిల్లలు ఎవరికైనా బాగలేకుంటే ఎవరు జవాబుదారు?
మేము పై చూసుకొస్తాం సార్.
కాదు, అవన్నీ జరగకముందే మనమే కంప్లైంట్ చేయాలి, దోమలు ఎక్కువ ఉన్నాయి హాస్టల్లో మీరు.
చేస్తాం సార్, కంప్లైంట్ చేస్తాం సార్. వారానికి 2-3 సార్లు వస్తారు వాళ్ళు. అవతల వచ్చి ఇది చేస్తారు. మరి మేము చెట్లు గిట్లు వేస్తాం, చెట్లు వేస్తాం సార్.
మెను ఏం పెడుతున్నారు?
మేము ఏముంటే అదే పెట్టాం సార్.
ఏం పెడుతున్నారు? ఏముంటే అది కాదు, ఏం మెను ఏమి?
ఈరోజు సోమవారం వచ్చి పులిహోర సార్, మంగళవారం వచ్చి ఇడ్లీ, బుధవారం వచ్చి జీరా రైస్, గురువారం వచ్చి ఉప్మా ఉండే, మన పిల్లలంతా ఉప్మా తినమంటే చిత్రాన్నం పెట్టినాం.
ఓకే. ఓకే.
మళ్ళీ శుక్రవారం వచ్చి కిచిడి, కిచిడి లేదంటే ఇది పులిహోర టైప్ చేస్తాం, కిచిడి చేస్తాం.
కిచిడి. ఓకే.
మామూలు శనివారం ఇడ్లీ ఉంటుంది, ఆదివారం వచ్చి పూరి ఉంటుంది.
ఓకే. పూరి. ఈ మధ్యాహ్నం ఏమి?
మధ్యాహ్నం లేదు, మామూలు కాలేజీకి పోతారు సార్, కాలేజీలో భోజనాలు.
నైట్?
నైట్ టైము అన్నము, సాంబారు, కర్రీ.
సాంబార్.
శుక్రవారం వచ్చి స్పెషల్ వచ్చి గుమ్మడికాయ, మళ్ళీ మంగళవారం చికెన్, మళ్ళీ ఆదివారం సండే మధ్యాహ్నం పూటలో చికెన్ బిర్యానీ చేస్తాం.
వారంలో 2 సార్లు చికెన్ పక్కా.
వారం సార్ పక్కా
ఎంత వేస్తారు పీసెస్? బాగానే వేస్తారా పీసులు?
అన్నీ ఒకసారి వేస్తారు.
అన్నీ వేస్తారు. చెప్పబ్బా, మీకోసమే నేను అడుగుతాను. బాగానే ఉంటుందా టేస్ట్? ఏమ్మా బాగానే ఉంటుందా అన్నము? అన్నం ఉడికింటుందా? ఎందుకంటే వాళ్ళు మంచిగా చేస్తా అంటే మంచిగా చేసినారని చెప్తే వాళ్ళకి మంచిది. చేయలేదు సరిగ్గా అంటే వాళ్ళు ఖచ్చితంగా
ఆరే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు చెప్తే
సార్.
పక్కా.
చెప్తారు.
ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఉన్నట్టే,
అంటే మా పిల్లలకి చేస్తాం సార్ మేము, మా పిల్లలనే రిక్వెస్ట్ చేస్తాం.
అర్థమైందా? మీరు ఇంత దూరం వచ్చినారు ఇక్కడ, మీరు ఇంత దూరం వచ్చినారు చదువుకోవడానికి, మనం చదువుకోవాలా, అర్థమైందా? మనం ఎక్కడంటే అక్కడ తిరుక్కొని టైం వేస్ట్ చేసుకోకూడదు.
వార్డెన్ ఇక్కడ ఉండట్లేదా?
వార్డెన్ ఎక్కడ పోయారు?
ఈరోజు బుధవారం సెలవు కదా సార్, ఈరోజు సెలవు.
గురువారం బుధవారం సెలవా?
బుధవారం ఆదివారం ఉంటారు సార్.
ఇప్పుడు ఇక్కడ మెయింటెనెన్స్ ఇక్కడ ఎవరైనా ఒకరు ఉండాలి కదా, మీరు ఒకరు ఉంటారు ఇక్కడ.
నేను ఉంటారు సార్ మామూలుగా. అది చెప్పేసి అన్ని హ్యాండ్ ఓవర్ చేసేసి పోతారు.
ఏం పేరు ఆయన పేరు వార్డెన్?
సత్యానంద సార్ అని ఇన్ఛార్జ్ సార్.
ఓకే, ఏ వార్డెన్
సార్ ఇదే లోకల్ సార్,
ఏ ఊరు నుంచి వస్తారు? ఇన్ఛార్జ్ ఎక్కడ? వేరే హాస్టల్కి ఉన్నారా?
బొమ్మగాటి సార్.
బొమ్మగడ్డ హాస్టల్, బీసీ హాస్టల్ ఉందా?
తీసారు చిన్న పిల్లలు.
అక్కడ నుంచి ఇది ఇన్ఛార్జ్. ఇక్కడ సరిగా హాస్టల్ ఇంకా ఎవరిని వార్డెన్, రెగ్యులర్ వార్డెన్ లేరు.
ఇంకా చేయలేదు సార్, చేయలేదు సార్. మొన్న రెగ్యులర్ వార్డెన్ వచ్చాడు, ఇంకెందుకు బాగాలేదని సెలవు పెట్టింది సార్.
ఇప్పుడు? రెగ్యులర్ వార్డెన్ లేరు ఎవరు.
వచ్చి జాయిన్ అయ్యాడు.
జాయిన్ అయినారా?
జాయిన్ అయినాడు మొన్న.
సిక్ లీవ్లో ఉన్నాడు.
అవును సార్.
ఈ దుప్పట్లు మీరే
ఇక్కడ చిన్న పిల్లలు లేదు సార్, ఇక్కడ కాలేజ్ పిల్లలు లేదు.
లేదా? కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వండి.
క్యాష్ బెనిఫిట్ ఛార్జెస్ రాలేదు సార్.
రాలేదా? ఎప్పటి నుంచి రాలేదు?
ఈ మొన్నటి పోయినసారి ఏమో వచ్చినాయి, ఇంక ఈ సంవత్సరం రాలేదు సార్.
ఈ సంవత్సరం అంటే ఎన్ని నెలలు?
ఫస్ట్ అడ్మిషన్ ఉండాలి.
అడ్మిషన్ రాలేదు సార్.
ఎప్పుడు అడ్మిషన్ అయింది అది?
జూన్లో సార్.
ఏం సమస్యలు ఏం లేవా?
ఏం లేదు.
ప్రాబ్లం ఏం లేదు కదా?
ఏం వాటర్ గీటర్ బాగా వస్తున్నాయా తాగడానికి?
భయపడద్దండి, ఏమన్నా ఉంటే చెప్పండి.
మేము నీళ్ళు తెప్పిస్తున్నాం సార్.
అదే మినరల్ వాటర్ ఏమన్నా ఎక్కడన్నా కాలువ జరిగిందా?
లేదు సార్, లేదు సార్, మన అంతా రేట్లు అన్నీ కొత్తగా వేయించింది.
బాడీకే కదా ఇది.
అవును సార్, ప్రైవేట్ కాలేజ్ హాస్టల్ లేవు సార్.
ఇప్పుడు అదే ఇక్కడ ముందర సీజనల్ మూమెంట్ కాబట్టి ఇప్పుడు జ్వరాలు, దగ్గు, జలుబు అనేది ఎక్కువైనాయి. ఇప్పుడు మీరు కూడా నీళ్లు తాగేటప్పుడు ఒకరి ఇది ఒకరు తాక్కోకుండా నీట్నెస్గా, మెయింటెనెన్స్గా ఉండాలి. వాళ్ళు ఎంత రోజులు వాళ్ళు చేస్తారు.
రోజు స్నానాలు చేయండి క్లీన్గా.
మీరు కూడా పేరెంట్స్ ఎక్కడో ఉంటారు, మన పిల్లలు అటు చదువుతున్నారని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం కూడా బాగా చదువుకొని మన ఏదైతే లక్ష్యాలు ఉంటాయో దానికి నెరవేర్చుకునేట్టుగా మనం పోవాలా.
ఒకరు సోపులు వాడద్దండి.
అర్థమైందా? సోపులు కానీ అవి ఇవి కానీ కూడా అంతే.
ఒకరు ఎవరి వాళ్ళు సపరేట్ పెట్టుకోవాలి. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాడుకుంటే చర్మ రోగాలు, స్కిన్ డిసీజ్ ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుంది.
గొడవలు పడద్దండి. చిన్న చిన్న విషయాలకి ఏదైనా గొడవ పడి అట్లా చేయొద్దు.
జాగ్రత్త, మంచిగా చదువుకోండి, మంచిగా కూర్చొని వెళ్ళాలా. మీ ఎయిమ్ అనేది ఒక టాప్ అప్ లెవెల్లో ఉండాలనే ఒక ఆలోచనతో చదవండి.
ఓకేనా?
ఏదో చేర్పించారు చదువుకున్నాము అని కాదు.
ఆయనకు చెప్పండి, ఇట్లా జిల్లా విజిలెన్స్ కమిటీ సార్ వాళ్ళు వచ్చారు, మీకు కార్డు ఇవ్వమంటే ఇస్తాను, నేను నా కార్డు ఇస్తాను, లేదా నెంబర్ తీసుకొని మొన్న వచ్చారు. మీకు మీ ఇది ఉందా అటెండెన్స్? ఇది మెనూ కాదు, పుస్తకం ఉంది కదా అటెండెన్స్ ఇది.
మినరల్ సార్ అక్కడ సార్తో ఉంటారు సార్.
రిజిస్టర్ లేదా?
సార్తో ఉంది
విజిటింగ్ సార్ వస్తే తీసుకోండి.
కార్డు ఇచ్చేసి
ఇది నాది టౌనే, నేను
ఏమన్నా ఉంటే కనుక చెప్పండి.
అవునా?
లాయరు, విజిలెన్స్ కమిటీ మెంబర్ రెండు.
బాగా చదువుకోవాలి మీరు, బాగా చదువుకోవాలి మీరు.
సత్యాన్ని చూపించారు సార్ మీరు. చాలా వాటి సార్ దాంట్లో పోవడం లేదు సార్.
ఎందుకంటే పేరెంట్స్ ఇక్కడ పంపించింటారు, టైం పాస్ చేయొద్దండి. గొడవ పడడం, ఎక్కడికన్నా నీళ్ళ కానీ తాగేకపోవడం ఇట్లా చేయొద్దండి. బాగా ఎంత బాగా చదువుకుంటే అంత మేలు. ఒకరు ఇది మెనూ. ఇది
కొత్త వాటర్ వచ్చినారు కదా సార్, కొత్త వాటర్ వచ్చినారు, డిగ్రీ వాళ్ళు సీట్లు లేదని ఉద్దేశంతో అది కొంచెం ఇష్యూ అయింది అంతే.
ఎవరు వస్తే?
టైమింగ్ పెట్టేస్తారు మెనూ ఏదున్నా కూడా.
అవును సార్, మెనూ ప్రకారం ఖచ్చితంగా పాటిస్తాం మేము. అసలు ఇంతవరకు అయితే మెనూ ఎప్పుడు తప్పలేదు సార్.
బాగా చేస్తే మంచిది, ఎందుకంటే.
చేసాం.